పెద్దకడబూరు మండలానికి రెవెన్యూ ఆఫీసర్లు కరువు అని సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు భాస్కర్ యాదవ్, సిపిఐ మండల కార్యదర్శి వీరేష్ నాయుడు అన్నారు. ప్రభుత్వం రెగ్యులర్ తహసీల్దార్ నియమించిన రైతులు, ప్రజలు పనులు పరిష్కారం కానున్నాయి. తహసీల్దార్ లేని పక్షంలో ఇన్ఛార్జి డిప్యూటీ తహసీల్దార్కైనా ఇవ్వాలి, కానీ పెద్దకడబూరు మండల తహసీల్దార్ ఆఫీసులో ఎటువంటి చలనం లేదు. రైతుల సమస్యలు పరిష్కారం కాలేకపోతున్నా తహసీల్దార్ సెలవు పెట్టిన తర్వాత ఆఫీసుల్లో ఉండే అధికారుల తీరు ఇష్టారాజ్యంగా అయిపోయింది. అలాగే ఉన్నతాధికారులు లేకపోవడంతో సచివాలయంలో ఇద్దరు వచ్చి ముగ్గురు క్యాంపుల పేరుతో డుమ్మా కొట్టే పరిస్థితి ఏర్పడుతుంది. ఇప్పటికే 4 నెలలకైనా పెద్దకడబూరు ఎంఆర్ఓ ఆఫీసులో ఒక పని కూడా జరగటం లేదు. స్థానిక ఆఫీసులో విధుల్లో ఉండే అధికారులు నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారు. ఇలాగైతే పేద ప్రజల సమస్యలు తీర్చేది ఎవరని వారన్నారు. ఈ సమస్యలపై వెంటనే జిల్లా కలెక్టర్ చొరవ తీసుకుని ఇలాంటి సమస్యలు తలెత్తకుండా చూడాలని సిపిఐ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో బీకేఎంయు కుమ్మరి చంద్ర, తిక్కన్న, డోలు హనుమంతు, వీరాంజనేయులు, రెక్కల గిడ్డయ్య తదితరులు పాల్గొన్నారు.
పెద్దకడబూరు మండల పరిధిలోని దాదాపు 26 గ్రామాలలో అనేక సమస్యల కోసం ప్రజలు ఎంఆర్ఓ ఆఫీస్ కార్యాలయాల చుట్టూ తిరిగి, అలాగే సచివాలయాల్లో కూడా అక్కడ పని కానందున మళ్ళీ ఇక్కడ ఎంఆర్ఓ సంతకం అవసరం కాబట్టి ఎంఆర్ఓ కార్యాలయం చుట్టూ తిరిగినా కూడా ఇక్కడ ఉన్నతాధికారులు నెల నెలలు నెల నెలలు సెలవు పెడితే మరి ప్రజా సమస్యలు పరిష్కరించడంలో అధికారులు నిర్లక్ష్యం వహిస్తున్నారు. అలాగే సచివాలయాల్లో కూడా మండల ఉన్నతాధికారులు సెలవుల్లో ఉంటే కేవలం క్యాంపుల పేరు మీద సచివాలయాల్లో ఇద్దరు ముగ్గురు అటెండ్ హాజరై మిగతా వాళ్ళు క్యాంపుల పేరు మీద సచివాలయ సిబ్బంది దుమ్ము కొడుతున్నారు. ఇది కరెక్ట్ కాదు. ఉన్నతాధికారులు వెంటనే విధులకు హాజరై ప్రజా సమస్యలను పరిష్కరించేటట్లు చూడాల్సిందిగా సిపిఐ పార్టీగా డిమాండ్ చేస్తున్నాము. ఈరోజు ప్రభుత్వం మారి దాదాపు 3 నెలలు కావస్తున్నా అనేక సమస్యలు ఇంకా పెండింగ్లో ఉన్నాయి. రైతు పంట నష్టపరిహారం ఏమి అయితేనేమి, మిగతా సమస్యలు కొక్కోలు ఉన్నాయి. కావున ఉన్నతాధికారులు సెలవు నుండి ఇది చేసి డిజిటల్ సంతకాల కోసము మరి ఎంఆర్ఓ ఆఫీసు ఉన్న తహసీల్దార్ వచ్చిన తర్వాత మా పనులు మీ పనులు చేస్తాం పోండి అని కింద సిబ్బంది కూడా ప్రజల్ని ఎగతాళి చేసి వాపసు పంపించడం కూడా జరుగుతుంది. కావున డిజిటల్ తహసీల్దార్ గారు ఇన్ఛార్జ్ ఇచ్చి లేదా డిజిటల్ సంతకం కూడా ఇతరులకే రూపించి ప్రజా సమస్యలు పరిష్కరించాలని సిపిఐ పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. నా పేరు భాస్కర్ యాదవ్, మంత్రాలయం నియోజకవర్గ కార్యదర్శి భాస్కర్ యాదవ్.